రామరాజు వాళ్ళ ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతాడు, ఏంటి ఇప్పుడు అందరూ కలిసి భోజనం చేసే టైం కదా, ఇంకా ఎందుకు ఎవరు రాలేదు అని అంటాడు. దాంతో వల్లి, అదేంటి ప్రేమ నర్మద మీద ఇష్టం లేదు కదా మామయ్య గారికి, వాళ్ళ మీద కోపంగా ఉన్నాడు కదా, మళ్ళీ వాళ్ళ గురించి అడుగుతున్నాడేంటి అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంతలో అక్కడికి ప్రేమ ఇంకా నర్మద వస్తూ ఉంటారు. దాంతో రామరాజు, ఏంటి ఇంకా రావట్లేదు, తినాలి కదా, ఇంకా తినండి, ఇంకా లేట్ అయింది కదా, ఇంకా రాకుండా తినకుండా ఉన్నారేంటి అని అంటాడు రామరాజు. దాంతో ప్రేమ మాత్రం వాళ్ళ మామయ్య గారితో, అదేంటి మామయ్య గారు మాకు ఇప్పుడు తినాలని లేదు మామయ్య గారు, మేము తర్వాత తింటామని అంటుంది ప్రేమ. దాంతో వల్లి మాత్రం, మా అమ్మ వీళ్ళు ఇట్లా మాట్లాడేసుకున్నారేంటి, ఇలా మాట్లాడేసుకొని కలిసేసిపోతే మా పరిస్థితి ఏంటి, మొత్తం అందరు కలిసిపోతే నా పరిస్థితి ఏంటి, పెత్తనం అంతా పోదు అని అనుకుంటూ ఉంటుంది వల్లి. ఇంతలో ప్రేమ మాత్రం డల్గా కూర్చొని నేను తర్వాత చేస్తాను మామయ్య గారు అని అంటుంది భోజనం. దాంతో రామరాజు మాత్రం, ఏంటి మీరు తర్వాత చేస్తారా ఇప్పుడు చేస్తారా అని నేను అడగలేదు, ఇప్పుడు చెయ్యండి అని అన్నాను అని అంటాడు రామరాజు. దాంతో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది రామరాజుని, ఏంటి మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని. ప్రేమ మాత్రం సంతోషంగా నర్మదా ప్రేమ ఒకరికొకరు చూసుకొని వెళ్ళి కూర్చుందామని భోజనం దగ్గరికి వెళ్దామని అనుకుంటూ ఉంటారు. నర్మదా వెళ్ళి అక్కడ కూర్చుందామని కూర్చుంటూ ఉంటారు వాళ్ళతోటి. అయితే అందరూ ఎంతో సంతోషంగా భోజనం చేద్దామని కూర్చుంటారు. అయితే నా ప్రేమ నర్మదా అని వల్లి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ వల్లి వాళ్ళని మంచి భోజనం చేయనీయకుండా వల్లి ఏడుపు స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా వల్లి నువ్వు అలా ఏడుస్తున్నావని రామరాజు అడుగుతాడు. దాంతో అదేంటి మామయ్య గారు, మీకు నడి రోడ్డు మీద ఎంత అవమానం జరిగింది, అది తలుచుకొని నేను చాలా బాధపడుతూ ఉన్నాను అని అంటుంది వల్లి. దాంతో రామరాజుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు, అలా చూస్తూ ఉంటాడు. దాంతో వల్లి ప్రేమ మాత్రం మళ్ళీ గుర్తు చేసిందని చాలా కోపంగా చూస్తూ ఉంటారు. రామరాజుకి మాత్రం ఆ రోజు జరిగిన విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ రోజు అలా చొక్కా పట్టుకోవడం అంతా గుర్తుకొస్తూ ఉంటుంది. దాంతో ముద్దను వదిలేస్తాడు. ఈ రోజుతో ఆ ఎపిసోడ్ ముగిసిపోయింది.